Hi hello welcome to all. Subrahmanya Swamy temples లో ఒక టెంపుల్ తిరుత్తణి టెంపుల్. ఇక్కడ చాలా స్పెషల్గా ఒక చాలా హిస్టరీ కూడా ఉంది. ఇక్కడ స్వామివారికి చాలా ప్రత్యేకంగా చెప్తున్నారు. ఇక్కడ ఉప్పుతో దృష్టి తిప్పించుకుంటే కళ్ళు దృష్టి కూడా పోతుంది అని చెప్తున్నారు, తీస్తున్నారు కూడా. ఇక్కడ ప్రసాదం కూడా అవైలబుల్గా ఉంది. ఇక్కడ ఇక్కడ తులాభారం ఇవ్వచ్చు, గుండు కూడా కొట్టిస్తున్నారు. అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుంది పక్కన. ఇక్కడ తిరుపతి నుంచి just six seventy seven kilometers, Chennai నుంచి సెవెంటీ టు ఎయిటీ కిలోమీటర్స్ ఉంటుంది ఈ టెంపుల్. ఇది నడుచుకునన్నా రావచ్చు, లేదంటే కార్లో పైన వచ్చి నియర్ బై కన్నా ఉండొచ్చు.